ఆర్ ఇప్పటికీ ఓటీటీని కుదిపేస్తోంది. అయితే ఈ సినిమాలో పనిచేసిన తారక్, చెర్రీ, రాజమౌళి, ఆలియాలో ఎన్టీఆర్ తప్ప అంతా నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు సమాధానం పట్టేశారు. మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి క్లారిటీ ఎక్కడ మిస్ అవుతోంది? కొరటాల శివ ప్రాజెక్ట్ పట్టాలెక్కే టైంలో కన్ఫ్యూజన్ కి కారణాలేంటి? Just watch it.
Young tiger N T R ముప్పైవ మూవీ డైలమాలో పడిందా? ట్రిపుల్ ఆర్లో నటించిన తన తోటి స్టార్స్ ఆఖరికి డైరెక్షన్తో సహా అంతా నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు సమాధానం పట్టేశారు. కానీ తారకే వెనకబడ్డాడా? ట్రిపుల్ ఆర్ తర్వాత ఆలియా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉంటూనే బ్రహ్మాస్త్ర ప్రమోషన్ చేస్తోంది. మొత్తానికి తన కెరీర్లో మరింత వేగం పెరిగింది. రాజమౌళి కూడా ట్రిపుల్ ఆర్ తర్వాత కాస్త రిలాక్స్ అయినట్టే కనిపించినా ఆ తర్వాత వేగం పెంచాడు. మహేష్ బాబుతో ప్లాన్ చేసిన మూవీ రెండు వేల ఇరవై మూడులో మొదలయ్యే అవకాశం ఉంది. ఆలోపు ప్రీ ప్రొడక్షన్ పనుల్ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో జక్కన్న ప్లాన్ చేస్తున్న మూవీ తాలూకు స్క్రిప్ట్ వర్క్ నైంటీ పర్సెంట్ పూర్తయిందట. డైలాగ్స్ వర్షన్ పూర్తి కాగానే లొకేషన్ హంట్ అంటున్నారు. ఇక చరణ్ అయితే శంకర్ మేకింగ్ లో ఓ మూవీ చేస్తూనే మరో సినిమాకి కమిట్ అయ్యాడు. ఎటొచ్చి ట్రిపుల్ ఆర్ టీంలో తారకే వెనకబడ్డాడు. కొరటాల శివ మేకింగ్ లో ఎన్టీఆర్ చేయాల్సిన సినిమా ఆగస్టులో అన్నారు. కానీ ఆచార్య నష్టాలను తిరిగి చెల్లిస్తూ ఆ సెటిల్మెంట్లోనే బిజీ అయ్యాడు కొరటాల. అందుకే సెప్టెంబర్లోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. ఇక ప్రశాంత్ నీల్తో ప్రభాస్ చేస్తున్న మూవీ జనవరిలోగా పూర్తయ్యే ఛాన్స్ ఉంది. పోస్ట్ ప్రొడక్షన్ కి నాలుగు నెలలు అంటున్నారు. సో ఆ తర్వాత ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ మూవీ పట్టాలెక్కొచ్చు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ వరుసగా కొరటాల శివ, ప్రశాంత్ నీల్ మేకింగ్ లో సినిమాలు ప్లాన్ చేసుకున్నాడు. బానే ఫ్యూచర్ ప్లాన్ చేసుకున్నాడు. కానీ ప్రాక్టికల్ గా ఆ ప్రాజెక్టులు అనుకున్న టైంలో పట్టాలెక్కేలా లేవు. డిలే తప్పట్లేదు.